ఘనంగా ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు. కడప నగరంలోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద గురువారం ఐటీ శాఖ, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ 43వ జన్మదిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు విగ్రహానికి పాలాభిషేకం చేసి, పూలమాలలు వేసి నివాళులర్పించి అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున అన్నదానం చేశారు. ఈ కార్యక్రమానికి టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు విఎస్ అమీర్ బాబు, 5వ division incharge TDP SC cell రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బండి జయశేఖర్, టీడీపీ నగర ఉపాధ్యక్షుడు కొండా సుబ్బయ్యలు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
బాగున్నా. పడినా తీసిన.
హరిప్రసాద్ అన్న వస్తే తీసేస్తారు.
అంత సీన్ లేదు. Hi hi hi.
నా ఇక్కడ చూడనా.
పెట్టు. ఓకేనా? ఓకే. చేతి. Okay okay.
ఎందుకు ఎక్కువ తిని పడేస్తారు? ఇంటికి పోతే మళ్ళీ మనకు ఉంది కదా ఇంట్లో అన్నం. ఏ నెలలు తినాలని మేము చేస్తాను. దీనికంటే కొంచెం
ఓకే, పెట్టు.
ఓకేనా?
అందరికీ నమస్కారాలు. ఈరోజు వచ్చేసి కడప నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో వచ్చేసి శ్రీ నారా లోకేష్ గారి జన్మదిన శుభ సందర్భంగా వచ్చేసి నారా లోకేష్ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు నారా లోకేష్ గారు ఒక మంచి ఉద్దేశంతో ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలబెట్టాలా, ఆంధ్రుల పౌరుషాన్ని నిలబెట్టాలనే ఏకైక లక్ష్యంతో ఆయన ముందుకు సాగుతున్నాడు. దాంట్లో భాగంగా ఈరోజు వచ్చేసి మొత్తంగా నాయకులము, కార్యకర్తలు అందరూ కూడా ఆయనకు పూర్తిగా మద్దతు తెలిపి ఇంకా రాబోయే రోజుల్లో ఆయన ఒక ప్రపంచ స్థాయిలోనే, భారతదేశంలోనే ఒక ఆదర్శ నాయకుడిగా ఎదుగుతాడన్న దాంట్లో ఏమాత్రం కూడా మాకు సంకోచం కానీ సందేహం లేదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఆయన యువగళం యాత్ర బృహత్తరమైన ప్రపంచంలోనే గుర్తింపు కలిగిన యువగళం పాదయాత్ర చేసిన సందర్భంలో ఆయనకు పెట్టిన కష్టాలు, ఆయనకు కల్పించిన అడ్డంకులు అన్నీ కూడా ఆయన ఏ మాత్రం కూడా నిరుత్సాహపడకుండా ఆ అడ్డంకులు కూడా తొలగించుకొని తన యువగళం పాదయాత్ర తెలుగు రాష్ట్ర ప్రజలందరినీ కూడా చైతన్యం చేసి మరలా తెలుగుదేశం పార్టీ యొక్క పూర్వ వైభవం తీసుకొచ్చే దాంట్లో ముఖ్యమైన పాత్ర పోషించడంలో నారా లోకేష్ గారి పాత్ర చాలా మహోన్నతమైనది. ఈ రోజు వచ్చేసి మొత్తం నాయకులకు, కార్యకర్తలకు ఒక ఆదర్శమైన నాయకుడు, మంచి నాయకుడు లభించినాడని చెప్పి మేమంతా సంతోషంగా, గర్వంగా చెప్పగలుగుతాము. ఆయన వచ్చేసి పరిశ్రమలు, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో పరిశ్రమలు వెనక్కిపోతా ఉంటే ఈ రోజు వచ్చేసి మరలా వాళ్ళను ఆంధ్ర రాష్ట్రం వైపు చూపు చూసే విధంగా, వాళ్ళను ఆకర్షించే విధంగా మా పరిపాలన ఉండాలి, రండి అని చెప్పి మొత్తం కూడా ఆయన విదేశీ పర్యటనలో ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని పరిశ్రమల వాడగా మొత్తం కూడా పారిశ్రామికవేత్తలందరినీ కూడా రమ్మని చెప్పి ఆయన ఒక పిలుపు ఇచ్చిందేదో మన నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు పిలుపు ఇచ్చిందేదో మొత్తం కూడా దాన్ని స్పందించి ఈరోజు ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తున్నారు. ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ఏ ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ స్థాపించారో, బడుగు బలహీన వర్గాలు, దళిత వర్గాల వాళ్ళకి పెద్ద పీట వేయాలా, చేయూత వేయాలా, రాజకీయ రంగంలో వీళ్లకు ఆర్థికంగా, ఉద్యోగపరంగా, విద్యాపరంగా ముందుకు తీసుకోవాలని చెప్పి ఆయన ఆ రోజు పేద ప్రజల గుండెల్లో దేవుడున్నాడు, సమాజమే దేవాలయం చెప్పి ఆయన ఏ ఉద్దేశంతో పార్టీ స్థాపించారో, ఆ తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా మొత్తం ప్రపంచ స్థాయిలో గుర్తింపు కలిగిన రాష్ట్రంగా తీర్చిదిద్దాలని చేసిన కృషి, పట్టుదల, తపన ఎవరు కూడా మరవలేవి. ఈరోజు హైదరాబాద్లో ఈ ఆదాయ వనరులు వస్తున్నాయంటే ఆ చంద్రబాబు నాయుడు గారి వల్ల కృషి వల్ల, ఆయన పరిపాలన వల్లే. ఈరోజు మళ్ళా మా నారా లోకేష్ గారు ఆంధ్ర రాష్ట్రంలో మొత్తం పరిశ్రమలన్నీ కూడా పారిశ్రామికవేత్తలను ఆకర్షించే విధంగా ఆయన వేస్తున్న బృహత్తమైన ప్రణాళికలను అందరూ కూడా వ్యాపారవేత్తలు ఆకర్షిస్తున్నారు. తప్పకుండా ఈ ఆంధ్ర రాష్ట్రము అగ్రగామిలో నిలబడుతుంది. నారా లోకేష్ గారి నాయకత్వాన, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన ఈ ఆంధ్ర రాష్ట్రము మొత్తం భారతదేశంలోనే కాదు ప్రపంచ స్థాయిలోనే గుర్తింపు కలిగిన రాష్ట్రంగా తీర్చిదిద్దే దాంట్లో ఏ మాత్రం కూడా ఇద్దరు తీసిపోరు. తాతకు తగ్గ మనవుడుగా, తండ్రికి మించిన తనయుడిగా రాబోయే రోజుల్లో ఆయన రాణిస్తారని చెప్పి మేమంతా కూడా ఆ అల్లా దేవుడు ఆయనకు ఆరోగ్యాలు ప్రసాదించాలని చెప్పి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని మొత్తం ప్రపంచ స్థాయిలోనే ఒక అగ్రగామిలో నిలబెట్టాలని చెప్పి అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన కార్యకర్తలను కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జన్మభూమి, జై చంద్రబాబు.
ఓకే.
ఈరోజు కడప నగరం నందు ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర నారా లోకేష్ బాబు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ కడప నగర టీడీపీ కార్యకర్తలు ఆయనకు పాలాభిషేకంతో ఈరోజు ఆయన కేక్ కటింగ్ చేసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. చెప్పుకుంటూ పోతే లోకేష్ బాబు గురించి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేసిన అరాచకాలు, అన్యాయాలు, భూకబ్జాలు, దౌర్జన్యాలు ప్రజలు అల్లాడిపోతుంటే దాన్ని చూసి ఓర్చుకునే పరిస్థితిలో, ఎవడే గారి బయటికి రాని పరిస్థితిలో మన లోకేష్ బాబు గారు యువగళం అనే పాదయాత్ర స్థాపించి దానికి రాష్ట్రమంతా, రాష్ట్రం నలుమూలలో తిరిగి ప్రజల సమస్యలు తెలుసుకొని ఆ సమస్యలను ఎండగట్టే విధంగా ఆయన ఎన్నో కార్యక్రమాలు చేశారు. అయినా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మానసిక ఇది దెబ్బతినాలనే ఉద్దేశంతో చంద్రబాబు గారిని 52 రోజులు జైల్లో నిర్బంధించి కూడా ఎక్కడే కానీ వెనుకడుగు వేయకుండా తండ్రికి తగ్గ తనయులాగా ముందుండి పార్టీని ఈరోజు కార్యకర్తలను కాపాడిన ధైర్యవంతుడు శ్రీ నారా లోకేష్ గారు. ఆయన ఈరోజు ఆ రోజు ప్రభుత్వ పార్టీ కోసం అధికారం కోసం ఎన్నో చేశాడు. ప్రభుత్వం వచ్చినాక ఈరోజు ఎన్నో కార్యక్రమాలు IT రంగం కావచ్చు, విద్యారంగం కావచ్చు, సంబంధించి అన్ని రంగాల్లో కూడా ప్రజల సమస్యలు ఈరోజు ఆయన ప్రజా దర్బారును పెట్టి ప్రతి కార్యకర్త సమస్య తెలుసుకొని వాటిని తీర్చే ప్రయత్నం ఆయన చేస్తున్నాడు. బహుశా కొంతమంది కార్యకర్తలు మాకేం న్యాయం జరగదని బాధపడవచ్చు. అలా ఏముండదు. ఆయన దగ్గర డేటా ఉంది. ఎవరు ఏ పార్టీ చేశారు, పార్టీకి వచ్చిన తర్వాత పార్టీ గెలిపించి వచ్చిన వాళ్ళు ఎవరు, పార్టీకి గతం నుంచి కష్టపడిన ఎవరు, అన్నీ వాళ్ళకి తెలుసు. వాళ్ళ దగ్గర డేటా ప్రకారమే అన్ని చేస్తారు. కొద్దిగా కార్యకర్తలు ఓపిక పడాలి. ఓపిక పడితే అన్ని మంచి జరుగుతాయని అందరూ ఆశిస్తున్నారు.
పేరు
అయ్యా, కడప నగర ఉపాధ్యక్షుడు, 15 డివిజన్ ఇన్ఛార్జ్.
ఓకే.
నా పేరు బండి జయశేఖర్, 5వ డివిజన్ ఇన్ఛార్జి, రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్గా, ఎస్సీ కార్యనిర్వాహక కార్యదర్శిగా నేను తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నాను, 5వ డివిజన్ ఇన్ఛార్జిలో.
పరువు ఎక్కడ ఇది?
మరి ఇప్పుడు ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరపడం ముఖ్యమైన కారణం ఏంటంటే, మా నారా లోకేష్ బాబు గారి జన్మదినం పురస్కరించుకొని మేము ఇక్కడ పెద్ద ఆయన ఎన్టీ నందమూరి తారక రామారావు గారి ఆయన సమాధి, ఆయన విగ్రహం దగ్గర మేము అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాం. అందులో ఇప్పుడు IT శాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారు అయితేనేమి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, మన ఏపీ ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కోసం విదేశాలలో ఎంతో చలి అనక, గాలి అనక, వాననక ఎంతో కష్టపడి వాళ్ళు మన కోసం IT పరిశ్రమలు తీసుకొచ్చేదానికి, మన పిల్లలకు ఉద్యోగాలు పుట్టించేదానికి, ఆర్థికంగా అబ్బుగా నిర్వహించాలని వారు ఎంతో కృషి చేస్తున్నారు. ఈ సందర్భంలో ఇప్పుడు లాస్ట్ గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్లో తెలుగుదేశం కార్యకర్తలు ఎంత సఫర్ అయిపోయినారో, లీడర్ల కాడ నుంచి కార్యకర్తల వరకు ఎంతో సఫర్ అయి అన్యాక్రాంతంలో అయిపోయి చిన్న చిన్న వాళ్ళకి కూడా ఇల్లులు స్థలాలు కబ్జాలు చేసి వారిని ఎంతో అష్టకష్టాలు పాలు చేసిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము కూలిపోవడంలో ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేశారు. మరి ముఖ్యంగా కారణం జరగడం ఏంటంటే, ఇక్కడ మాకు IT పరిశ్రమ శాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ బాబు గారి జన్మదినం కోసము మేము ఇంతమందిని కూడా ఇక్కడ కూడుకొని ఆయన పుట్టుక దినాన్ని ఎంతో అన్నదానాలు చేసుకుంటూ ఎంతో ఆనందంగా కోలాహలంగా ఎన్టీ రామారావు గారి విగ్రహం దగ్గర పండగ వాతావరణం నెలకొనిందని మేము తెలియజేసుకుంటున్నాము. నా పేరు బండి జయశేఖర్, రాష్ట్ర ఎస్సీ ప్రధాన కార్యదర్శి, 5వ వార్డు ఇన్ఛార్జి, తెలుగుదేశం.
ఓకే.
నమస్కారం. నా పేరు రావుల దుర్గాప్రసాద్. నేను ఎన్టీ రామారావు అభిమాని కాబట్టి ఎన్టీ రామారావు మనవడైన నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమము నిర్వహించాము. ఆయన ఈ కార్యక్రమాన్ని చూసి అభినందించాలని ఆయనకు నివేదించుకుంటూ సెలవు తీసుకుంటాం. మరింత కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.